Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఈ తీరుగా కానీ రసం చేసుకున్నారంటే కమ్మగా ఉంటాయండి. కంది పొడితో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే నోట్లో ముద్ద పెట్టుకోగానే సూపర్గా ఉంటుందండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో కందిపప్పు హాఫ్ కప్పు తీసుకోవాలండి. కందిపప్పులోనే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేసుకునే ఎండుమిర్చి మన స్పైసీకి తగినంత తీసుకోవాలండి. ఇంత అంత అని ఏమీ లేదండి. మనం స్పైసీ ఎంత తీసుకోగలమో అంత ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఎండుమిర్చి కందిపప్పు దోరగా వేపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు ఖచ్చితంగా వేపుకోవాలండి. అప్పుడే మనకి రసం టేస్ట్ అనేది బాగుంటాయండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఓ మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలండి. చూడండి, పప్పు అనేది అస్సలు మాడకుండా చూసుకోవాలండి. ఇప్పుడు పప్పుని ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత రెండు మూడు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి యాడ్ చేసుకోవాలండి. మనం కంది పొడిలో కూడా ఎండుమిర్చి అనేది యాడ్ చేసామండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీరా పొడి, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఐదారు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలగొట్టి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమోటా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా టమోటా అనేది పేస్ట్ చేసుకున్నప్పుడే మనకి రసం టేస్ట్ బాగుంటాయండి. ఇప్పుడు అదేవిధంగా ఓ రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఓసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి ఖచ్చితంగా అండి. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఓసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చింతపండు మనం కలుపుకునేటప్పుడే పులుపు చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఈ విధంగా చింతపండు రసం యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మనకి సాల్ట్ తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చండి చూసుకొని. అదేవిధంగా మనం ముందుగానే మిక్సీ పట్టి ఉంచుకున్న కందిపొడి కూడా ఇందులో యాడ్ చేసేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంతమంది కందిపొడిని ఆయిల్లో యాడ్ చేస్తారండి. అలా కాకుండా మనం చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత కందిపొడి యాడ్ చేసుకుంటే మంచి రుచి వస్తుందండి. ఒక్కసారి బాగా కలుపుకొని ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా ఇప్పుడు చూసుకోవచ్చండి. తక్కువగా ఉంటే కాస్త ఇప్పుడు చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా చిటికెడు ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ అనేది ఎప్పుడైనా మనం రసంలో యాడ్ చేసేటప్పుడు ఆయిల్లో కాకుండా ఈ విధంగా మనం చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసుకుంటే మంచి రుచి వస్తుందండి. అంతే అండి. ఓ పొంగు వచ్చే వరకు ఉడికించుకున్నామంటే ఎంతో కమ్మటి కందిపొడి రసం రెడీ అయిపోయాయండి.
మన రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. చూడండి, గుమగుమలాడే రసం కాస్త వేడివేడి రైస్లో యాడ్ చేసుకున్నామంటే కర్రీతో పని లేకుండా రసంతోనే తినేయచ్చు.